హలో అండి, నమస్తే. Welcome to Sriya's Kitchen. మామిడి పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. పుల్లటి మామిడికాయలు తీసుకోవాలి. నేనైతే టూ కేజీస్ పెడుతున్నాను. అండ్ పచ్చడి కోసం ముందుగానే ఆవాలు, కల్లుప్పు, వెల్లుల్లిని తీసుకోండి. ఆవాలు వచ్చేసి వన్ ఎయిటీ గ్రామ్స్ వరకు తీసుకోండి. ఉప్పు వచ్చేసి four hundred to four fifty గ్రామ్స్ల వరకు పడుతుంది. వెల్లుల్లి ఒక వన్ ఫిఫ్టీ గ్రాములు తీసుకోండి. అయితే ఇవి తీసుకున్న తర్వాత వీటిని ఒక గంట సేపు బాగా ఎండబెట్టండి. మరో పక్కన నేను మెంతులని ఫ్రై చేయడానికి ఒక ప్యాన్ తీసుకొని ఫ్రై చేస్తున్నాను. మెంతులని సరిగ్గా ఫ్రై చేయాలి, లేదంటే పచ్చడి అనేది చేదుగా వస్తుంది. నేనైతే టూ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేశాను. ఇప్పుడు వీటన్నిటిని గ్రైండ్ చేద్దాం. ముందుగా మిక్సీ గిన్నెలోకి ఎండలో పెట్టిన ఉప్పుని మెత్తగా గ్రైండ్ చేయండి. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచండి. మళ్ళీ ఇదే మిక్సీలో మెంతులని మెత్తగా పొడి చేయండి. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచండి. అలాగే ఆవాలను కూడా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తే అంత బాగుంటుంది కాబట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయండి. సో ఇలా ఇవన్నీ గ్రైండ్ చేశాక వెల్లుల్లి పైన ఉన్న పొట్టుని తీసేసి తీసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న వెల్లుల్లిని సగం గ్రైండ్ చేసి సగం డైరెక్ట్గా వేస్తామన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి నూనె తీసుకోవాలి. నువ్వుల నూనె వాడాలి, లేదా పల్లీల నూనె అయినా వాడుకోవాలి. ఇప్పుడు ఈ నూనెను స్టవ్ మీద పాపిడి ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ చక్కగా వేడి అయ్యాక ఇందులోకి ఒక టూ టీ స్పూన్ల మిరప గింజలను తీసుకొని అలాగే ఒక టూ టీ స్పూన్ల ధనియాలను ఇలా దంచి తీసుకోండి. ఇందులోనే ఒక టూ టీ స్పూన్ల ఆవాలను తీసుకొని పోపుని కాస్త ఫ్రై చేయండి.
ఇది కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల నువ్వుపప్పును తీసుకుందాం. ఇలా నువ్వులని కూడా తీసుకున్నాక మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేశాక ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి మనం దంచిన వెల్లుల్లి ముద్దను తీసుకుందాం. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేయాలి. వేస్తూ ఫ్రై చేయండి. ఇది మొత్తం బాగా కలిపాక స్టవ్ ఆఫ్ చేసేసి పోపు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. చాలా చల్లారాలండి మొత్తం. ఈ చల్లారిన పోపుని మామిడికాయ ముక్కల్లోకి సగం వరకు తీసుకుందాం. ఇలా ఒకేసారి కలిపాక మెంతి పిండిని, ఆవాల పొడిని తీసుకొని మరొకసారి బాగా కలపండి. ఇలా ముందుగా మెంతి ఆవపిండి పట్టించడం వలన మామిడికాయ ముక్క అనేది గట్టిగా సంవత్సర కాలం పాటు మెత్తపడకుండా చాలా చక్కగా ఉంటుంది. ఇలా కలిపాక ఇందులోకి మనం గ్రైండ్ చేసిన ఉప్పుని తీసుకుందాం. ఉప్పు మొత్తం వేయకుండా ఒక పిడికెడు అంత ఉప్పుని మిగిలించి మిగతాది అంతా తీసుకోండి. ఒక కప్ ఫుల్గా కారం తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒలిచి పెట్టిన వెల్లుల్లిని కూడా తీసుకొని బాగా కలపాలి. ఇలా కలిపేటప్పుడు మిగిలిన పోపుని మొత్తం తీసుకొని బాగా కలపండి. అలాగే ఈ టైంలోనే ఒక అర స్పూన్ పసుపుని కూడా తీసుకొని అంతా బాగా కలపాలి. చూడండి, మంచి కలర్ఫుల్గా నోరూరించే మామిడి పచ్చడి తయారీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని గ్లాస్ బాటిల్లో కానీ లేదా జార్లోకి తీసుకోండి. ఇందులోకి ఇప్పుడు మనం తయారు చేసిన పచ్చడిని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మొత్తం తీసుకుందాం. చుట్టూ ఏమైనా పచ్చడి తాకితే దాన్ని క్లాత్తో కానీ లేదా టిష్యూతో కానీ క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒక బటర్ క్లాత్, కాటన్ క్లాత్ అనేది చుట్టేసి ఒక టూ త్రీ డేస్ పక్కన పెట్టండి. అలాగే మనం పచ్చడి పెట్టిన గిన్నెలోనే అన్నం కలిపి తీసుకోండి. చాలా రుచిగా ఉంటుంది. మూడు మూడు రోజుల తర్వాత క్లాత్ తీసి చూస్తే ఆయిల్ చక్కగా పేరుకుంది కదా. ఇలాగే మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడి ఒక గిన్నెలోకి తీసుకొని అంతా కలిసేలా కలపాలి. ఒకవేళ సాల్ట్ తక్కువ అనిపిస్తే సాల్ట్ యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, సో నేను కొంచెం యాడ్ చేసి మళ్ళీ మొత్తం కలిసేలా కలుపుతున్నాను. అంతే, ready. Mango pickle is ready. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.